గత కొన్నేళ్లలో అర్ధ శతదినోత్సవం, 100 డేస్ పదాలు అరుదైపోయాయి. ఏ Cinema అయినా ఎన్ని వందల కోట్లు వసూలు చేసినా మహా అయితే నెల రోజుల కంటే థియేట్రికల్ రన్ దక్కడం గగనమైపోయింది. ట్రిపుల్ ఆర్, దేవరా, కల్కి ఇలా ఏది తీసుకున్నా ఇదే జరిగింది. కానీ pushpa 2 the rule కలెక్షన్లలోనే కాదు, చాలా కాలం నిలిచిపోయే రికార్డుల విషయంలోనూ తగ్గేదేలే అంటూ దూసుకెళ్లిపోయింది. ఇవాళ ఈ బ్లాక్ బస్టర్ 50వ రోజు. స్ట్రైట్, షిఫ్టింగ్ అన్ని కలిపి సుమారు 500 స్క్రీన్లలో ఇవాళ ఈ ఫీట్ నమోదైందని ట్రేడ్ టాక్. థియేటర్ మారకుండా Telugu రాష్ట్రాలలో 25 పైగానే సెంటర్లుండొచ్చని ఒక రిపోర్ట్. 2000 కోట్లకు దగ్గరగా ఉన్న pushpa 2 ఇటీవలే రీలోడెడ్ పేరుతో అదనంగా 20 నిమిషాలు జోడించుకుని వచ్చాక మళ్లీ ఊపందుకుంది. సంక్రాంతి తర్వాత బుక్ my షోలో గేమ్ చేంజర్ ను దాటేసి pushpa 2 ట్రెండింగ్ లోకి రావడం డిస్ట్రిబ్యూషన్ వర్గాలను షాక్ గురిచేసింది. ఇప్పటికీ ఉత్తరాది రాష్ట్రాల్లో బలంగా ఉన్న pushpa 2 ఓటీటీ విషయంలో తీసుకున్న నిర్ణయం చాలా ఉపయోగపడింది. 56 రోజుల దాకా స్ట్రీమింగ్ ఉండదని నిర్మాతలు తేల్చి చెప్పడంతో డిజిటల్ వెర్షన్ కోసం ఎదురు చూసే ప్రయాస పడకుండా అధిక శాతం జనాలు టికెట్లు కొని చూశారు. ఇవాళ హైదరాబాద్ సంధ్యాలో ఫ్యాన్స్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఏది ఏమైనా pushpa 2 the rule చాలా కాలం చెప్పుకునే విజయం కానుంది. గ్రాఫిక్స్, ఫ్యాంటసీ లేని ఒక కమర్షియల్ ఎంటర్టైనర్ తో వేల కోట్లు కొల్లగొట్టవచ్చని నిరూపించిన దర్శకుడు సుకుమార్ బన్నీ ఇమేజ్ ను అమాంతం 10 మెట్లు పైకెక్కించేశారు. పుష్పను ఒక బ్రాండ్ గా మార్చేశారు. భవిష్యత్తులో ఎప్పుడు pushpa 3 తీసినా అంచనాలు ఆకాశాన్ని దాటుతాయని చెప్పడంలో అనుమానం అక్కర్లేదు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, భారీ బడ్జెట్, తారాగణం, మాస్ ఫైట్లు, ఎలివేషన్లు అన్నింటిని మించి బన్నీ పెర్ఫార్మెన్స్ పుష్ప 2ను ఇండియా ఇండస్ట్రీ హిట్ గా మార్చింది. బాలీవుడ్ మనవైపు చూసేలా గర్వంగా నిలబడింది.